ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం నమామ్యహం. హనుమా అంజనాసూనుః వాయుపుత్రో మహాబలః రామేష్టఫల్గుణసఖః పింగాక్షో అమిత విక్రమణః బుధధిక్రమణశైవ సీతాశోక వినాశకః లక్ష్మణ ప్రాణదాతా చ దశగ్రీవస్య దర్పః ద్వాదశైతాని నమాని కపీంద్రస్య మహాత్మనః. స్వాపకాలే పఠేర్నిత్యం యాత్రాకాలే విశేషతః తస్య మృత్యుభయం నాస్తి సర్వత్ర విజయీ భవేత్. శ్రీ హనుమాను గురుదేవు చరణములు ఇహ పర సాధక చరణములు. బుద్ధిహీనతను కలిగిన తనువులు బుద్బుదములనే తెలుపు సత్యములు. శ్రీ హనుమాను గురుదేవు చరణములు ఇహ పర సాధక చరణములు. జయ హనుమంత జ్ఞాన గుణ వందిత జయ పండిత త్రిలోక పూజిత రామదూత అతులిత బలధామ అంజనీ పుత్ర పవన సుత నామ. ఉదయ భానుని మధుర ఫలమని భావన లీల అమృతము గ్రోలిన కాంచన వర్ణ విరాజ సువేష కుండల మండిత కుంచిత కేశ శ్రీ హనుమాను గురుదేవు చరణములు ఇహ పర సాధక శరణములు. రామ సుగ్రీవుల మైత్రిని గొలిపి రాజపదవి సుగ్రీవున నిలిపి జానకీపతి ముద్రిక దోడ్కొని జలధి లంకించి లంక చేరుకొని సూక్ష్మ రూపమున సీతను చూచి వికట రూపమున లంకను గాల్చి భీమ రూపమున అసురుల చంపిన రామ కార్యమును సఫలము చేసిన శ్రీ హనుమాను గురుదేవు చరణములు ఇహ పర సాధక శరణములు. సీత జాడగని వచ్చిన నిన్ను గని శ్రీ రఘువీరులు కౌగిట నిన్ను గొని సహస్ర రీతులా నిన్ను కొనియాడగా కాగల కార్యము నీపై నిడగా వానరసేనతో వారధి దాటి లంకేశునితో తలపడిపోరి హోరు హోరునా పోరు సాగిన అసురసేనల వరుసన గూల్చిన శ్రీ హనుమాను గురుదేవు చరణములు ఇహ పర సాధక శరణములు. లక్ష్మణ మూర్ఛతో రాముడడలగా సంజీవి తెచ్చిన ప్రాణ ప్రదాత రామలక్ష్మణుల అస్త్రధాటికి అసుర వీరులు అస్తమించిరి. తిరుగులేని శ్రీ రామబాణము జరిపించెను రావణ సంహారము. ఎదిరిలేని ఆ లంకాపురమున ఏలికగా విభీషణు చేసిన శ్రీ హనుమాను గురుదేవు చరణ. లేని ఆ లంకాపురమున ఏలికగా విభీషణు చేసిన శ్రీ హనుమాను గురుదేవు చరణములు ఇహ పర సాధక శరణములు. సీతారాములు నగవుల గనిరి ముల్లోకాల హారతులందిరి. అంతులేని ఆనందాశ్రువులే అయోధ్యాపురి పొంగి పొరలే. సీతారాముల సుందర మందిరం శ్రీకాంతి పదం నీ హృదయం. రామచరిత కర్ణామృతగాన రామనామ రసామృతాపాన శ్రీ హనుమాను గురుదేవు చరణములు ఇహ పర సాధక శరణములు. దుర్గమ మగుయే కార్యమైన సుగమమేయగు నీ కృపజాలిన. కలుగు సుఖములు నిను శరణన్నా తొలగు భయములు నీ రక్షణయున్నా. రామద్వారపు కాపరివైన నీ కట్టడి మీర బ్రహ్మాదుల తరమా. భూత పిశాచ సాకిని డాకిని భయపడి పారుని నామజపము విని శ్రీ హనుమాను గురుదేవు చరణములు ఇహ పర సాధక శరణములు.
ధ్వజా విరాజ వజ్ర శరీర భుజబల తేజ గదాధర ఈశ్వరాంశ సంభూత పవిత్ర కేసరీ పుత్ర పావన గాత్ర శనకాదులు బ్రహ్మాది దేవతలు శారద నారద ఆదిశేషులు యమ కుబేర దిక్పాలురు కవులు పులకితులైరిని కీర్తిగానముల శ్రీ హనుమాను గురుదేవు శరణములు ఇహ పర సాధక శరణములు. సోదర భరత సమానాయని శ్రీరాముడు ఎన్నికగొన్న హనుమా సాధుల పాలిట ఇంద్రుడవన్నా అసురుల పాలిట కాలుడవన్నా అష్టసిద్ధి నవనిధులకు దాతగా జానకీ మాత దీవించనుగా రామరసామృత పానము చేసిన మృత్యుంజయుడవై వెలసిన శ్రీ హనుమాను గురుదేవు శరణములు ఇహ పర సాధక శరణములు. నీ నామ భజన శ్రీరామ రంజన జన్మ జన్మాంతర దుఃఖ భంజన యచటుండిన రఘువరదాసు చివరకు రాముని చేరుట తెలుసు. ఇతర చింతనలు మనసున మోతలు స్థిరముఖ మారుతి సేవలు సుఖములు ఎందెందున శ్రీరామ కీర్తన అందందున హనుమాను నర్తన. శ్రీ హనుమాను గురుదేవు చరణములు ఇహ పర సాధక శరణములు.
శ్రద్ధగదీనిని ఆలకింపుమా, శుభమగు ఫలములు కలుగు సుమా. భక్తి మీరగా గానము చేయగా ముక్తి కలుగు గౌరీసులు సాక్షిగా. తులసిదాస HANUMAN CHALISA తెలుగున సులువుగా నలుగురు పాడగా పలికిన సీతారాముని పలుకున దోషములున్న మన్నింపు మన్నా. శ్రీ హనుమాను గురుదేవు చరణములు ఇహ పర సాధక శరణములు. మంగళహారతి గును హనుమంత, సీతారామ లక్ష్మణ సమేత. నా అంతరాత్మ నిలుమో అనంత, నీవే అంతా శ్రీ హనుమంత. ఆ ఓం శాంతి శాంతి శాంతి. జై హనుమాన్, జై శ్రీరామ్. శ్రీ గురుభ్యో నమః. మీ ఎంఎస్ గుప్తా.